కాఫీ ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేశాను అంతే సరే లివ్ ఇట్ ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయి చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గతాన్ని తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా మ్యారేజ్ అల్పంలా ఉంది లేట్ ఏంటి గివ్ మీ ది వాచ్ కార్ ల ఈ వాచ్ ఎందుకుంది దీని మీద అంటిన రక్తం ఎవరిది వాచ్ ఇటుమన్నా నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు రంజని నా మాట విను వాచ్ ఇ ఇచ్చే నా యాక్సిడెంట్ కి ఈ వాచ్ మీదన్న రక్తానికి

నువ్వే చంపావు నేను నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచానా అది నీకు అవోషణిందని చెప్పాను కదా ఆ టైంలోనే యుఎస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదుర్కొండనే నువ్వు నాతో గొడవపడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడలుసుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత ఆ తర్వాత మీరిద్దరు ఫిజికల్గా కూడా ఒకటయ్యారు ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ ఏంజెల్ ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను పని అయిపోయింది సో సో నువ్వు నువ్వు నాతో ఏం చెప్పావు చెప్పావు బిజినెస్ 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 లో మొత్తం ఇక్కడికి చేసి ఇక్కడే ఉంటానని కదా క్రేజీ ఏదైనా హాబీ ఏంటి జోక్ జోక్ చేస్తున్నావా అది అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసావు లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకో నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోను అంతే హే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావేంటి అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడుకో డార్లింగ్ ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్ కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రజని కమ్ ఆన్ వదలు కౌశిక్ ఇక నా లైఫ్ ఎప్పుడు కనిపించుకో ఆగు రంజని కౌశిక్ వదలు ప్లీజ్ నో కమ్ ఆన్ కౌశిక్ రంజని ప్లీజ్ కౌశిక్ వదలు ప్లీజ్ కమ్ ఆన్ రంజని లిసన్ టు మీ రంజని వదలు కౌశిక్ ప్లీజ్ రంజని కౌశిక్ హే కౌశిక్ ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ తన స్లిప్ ఏ కింద పట్టంత తలపగిలి చనిపోయాడు సరన్ గాతే టైం నేను వచ్చేసరికి మెంటల్ గా అప్సెట్ అయినా నువ్వు భయంతో నేను ఎంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలి నాకు అర్థం కాలేదు ముందుగా బాడీని దగ్గర నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కలో పెట్టి ఊరు బయటకు తీసుకెళ్లి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో వెళ్ళాను కోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను ఇప్పటి అంటే ఎన్ని రోజులు నీ వెంట పడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన దన్నమాట అవును దుర్గాబాయి కానీ నేను హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్తాపడ్డంత పడినంత మాత్రాన్న ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాభాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు దుర్గాభాయ్ ఆత్మనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది ఉంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయ్ ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతి పెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది చేస్తాను దుర్గాబాయి దీపారాధన చేస్తాను శివరంజని ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశిక్ ఆత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు కంగారు పడాల్సింది ఏం లేదురా టెస్ట్లన్నీ నార్మల్గానే ఉన్నాయి ఎక్స్రేలో కూడా ఏం లేదు కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది దాంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పింది ఇంకో పది నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది తీసుకెళ్ళిపోవచ్చు మరి తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేసావా చేశాను బయలుదేరాడంట ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఐమ్ రిషి రంజనీ హస్బెండ్ ప్లీజ్ కమ్ మీ గురించి వెయిటింగ్ తనకి ఎలా ఉంది డాక్టర్ నథింగ్ టు వరీ షీఈ్ అవుట్ ఆఫ్ డేంజర్ ప్రజెంట్ బాగానే ఉంది థ్యాంక్ గాడ్ హాస్పిటల్లో ఉందని కాలు వస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది కార్తీక్ అంటే మీరేనా మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజుని నేను కలిసేవాడిని కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా లో ఉందని తెలిసి సొంత మనిషిలా ఆదరించారా రుణం ఎప్పటికీ మాటలొద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగా ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి మనసుండాలి అది మీకుంది థ్యాంక్ యూ ఐన తన వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచ్చేవాణ్ని. అంటే వదని పాపని చూడాలనిపించింది అనిపిస్తుందంట. ఇట్స్ ఓకే. ఐ కెన్ అండర్స్టాండ్. డాక్టర్. ఎక్స్-రే ఒకసారి చూడండి. ఆల్్రెడీ చూశానుగా దుర్గాబాయ్ పర్ఫెక్ట్ గా ఉంది. మళ్ళీ చూడడానికే ఉంది? ఇప్పుడు మళ్ళీ చూడండి. ఓ మై గాడ్. ఏంటిది? రంజిని ఎక్స్రేలో టూ స్కల్స్ కనిపిస్తున్నాయి నేను అర్జెంటుగా రంజిని కలవాలి వదినా ఏమైంది వదినా రంజిని ఏది సడన్ గా అంత బలం ఎలా వచ్చిందో తెలియదు కార్తీక్ కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది నిజం తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడు రిషి నీ భార్యని ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి మీరు రిషి రంజిని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నాతో రండి Any problem? Uh, Rishi, uh, are you all right? Rishi, you and Nico? Rishi, you and Rishi, <coughs> <R> Rishi, <few> Rishi, R Rishi. Karthik? ఋషి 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 లే ఋషి ఋషి లే ఋషి డాక్టర్ దగ్గరికి వెళ్దాం లే ఋషి కార్తీక్ అసలు ఏం జరుగుతుంది కౌశిక్ ఆత్మ నన్ను ఆపాలని చూస్తుంది నాకేం కాదు ముందు మీరు రంజనిని కాపాడండి ఆ శవాన్ని ఎక్కడ పూర్చానంటే ఎల్బీ నగర్ దాటి హైవే మీదకి వెళ్తే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడ నుండి లెఫ్ట్ తీసుకుని ఓ కిలోమీటర్ ముందుకెళ్తే హుకుమారి చెట్టు వస్తుంది అక్కడ పూడ్చిపెట్టారా అర్థం చూడవే లిఫ్ట్ చే హలో హాయ్ అక్క హౌ ఆర్ యు వల్లి నేను ఇప్పుడే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాను ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో నీ ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా ఏండి యుఎస్ నుంచి వల్లి వచ్చేసింది ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో మీ ముందు ఉంటుంది త్వరగా లేచి రెడీ అవ్వండి இத்துடன் <laughs> இந்த పక్కా My sweet darling. ఎన్ని రోజులైందో నేను చూసి ఎలా ఉన్నావు చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకీ నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి నయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టున్నారు బావ అక్క నీ సెలెక్షన్ సూపర్ బావ చాలా హాట్ ఉన్నాడు కొత్త ఐఫోన్ 10 మోడల్ లాగా ఏంటండ అలా చూస్తున్నారు తన ఫ్రెండ్ కుందనవల్లి ఫోన్ లో ఫోటో కూడా చూపించాను అప్పుడే మర్చిపోయారా ఓ చెప్పావు కదా సడన్ గా స్ట్రైక్ అవలదా హాయ్ హాయ్ కానీ బావ గిజ మీ పేరు సూపర్ యాక్చువల్లీ నేనే దగ్గరుండి మీ పెళ్లి జరిపించాల్సి కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మిస్ అయ్యాను ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ఆపువే ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే బాయ్ బాబా నేను రెడీ ఈ రోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం ఆ సాంబార్ ఇడ్లీ యు ఆర్ రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు మర్చిపోలేదే సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా నువ్వు తినవా ముందు నువ్వు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మరదలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్మ చెప్తున్నానా ఆఫీస్ ఆఫీస్ వర్క్ వర్క్ లేదు లేదు ఏమీ రా చేద్దాం కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ వన్ మళ్ళీ ఏంటి సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యుఎస్కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్ని నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని ను వీ జనరేషన్‌లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి ఆది నేను చూసుకుంటానా ఓ ఏ బావా ఓ హే సారీ సారీ ఏంటది ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూస్కోలేదో బావా కావాలని చేసావు కదా నువ్వు నిప్ప అని చెప్తాను అక్క ఈ ఫోన్ అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా అవునే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి ఏముంది యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచుడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐఎమ్ డన్ విత్ మై ఫోర్ ఏమైంది బెరర్, బెరర్ సర్, బౌల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా. మినిమం సెన్స్ ఉండదా? సారీ నాకేం కాలేదండి. కూర్చోండి. బావా, ఇట్స్ ఓకే. ఓకే కదా. కూల్, పర్వాలేదండి. బావా, డౌన్. హరే, ఐస్ క్రీమ్. టేక్ ఇట్ బావా. ప్లీజ్. అకా, నువ్వు నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు ముందు నేను బావని చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా బావా నీకన్నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని